అనుష్క కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిన అరుంధతి చిత్రంలో చిన్నప్పటి జేజమ్మగా నటించి మెప్పించిన divya nagesh మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అయితే ఈ పిల్ల ఇప్పుడు పెద్దగా మారిపోయి రేపో మాపో పెళ్లి కూడా చేసుకోబోతుంది. దీంతో ఈ చైల్డ్ ఆర్టిస్ట్ కి సంబంధించిన ఎంగేజ్మెంట్ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఈ చైల్డ్ ఆర్టిస్ట్ గురించి చెప్పాలంటే ముంబైలో పుట్టి చెన్నైలో పెరిగిన దివ్య మొదట ఓ తమిళ సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసింది. తర్వాత ఆమెకు అనేక తమిళ అడ్వర్టైజ్మెంట్స్ లో బాలనటిగా నటించే ఛాన్స్ వచ్చి ఒక్కసారిగా చెన్నైలో చాలా పాపులర్ అయిపోయింది. దీంతో తమిళ డైరెక్టర్ శంకర్ ఆమెకు అపరిచితుడు మూవీలో నటించే అద్భుత అవకాశం ఇప్పించారు. ఇక ఆ movie కూడా అప్పట్లో సూపర్ డూపర్ హిట్ కావడంతో మన తెలుగులో ప్రభాస్ హీరోగా వచ్చిన పౌర్ణమి చిత్రంలో ఫ్లాష్ బ్యాక్ స్టోరీకి కూడా ఈమె చైల్డ్ ఆర్టిస్ట్ గా తీసుకోవటం జరిగింది.
అయితే ఈ సినిమా ఆమెకు అంతగా గుర్తింపు తీసుకురాకపోవడంతో
అనంతరం అరుంధతి అనే మూవీలో చిన్నప్పటి జేజమ్మగా చేసింది. ఈ పాత్ర మాత్రం ఆమెకు తెలుగు ప్రేక్షకుల్ని మరింత దగ్గర చేసింది. దీంతో ఈ పిల్ల అసలు పేరు divya nagesh అయినప్పటికీ మన తెలుగు వారందరూ ఈమెను దివ్య అరుంధతిగా పిలుస్తుంటారు. తర్వాత దివ్య తెలుగులో కంటే తమిళ్లోనే హీరోయిన్ గా అనేక సినిమాలు చేసింది. అయితే అవేమంతగా ఆడకపోవడంతో ప్రస్తుతం ఈ child artist ఓ U S based I T కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఇక దివ్య మ్యారేజ్ చేసుకోబోయే వ్యక్తి గురించి చెప్పాలంటే అతను కూడా చెన్నై ప్రాంతంలో అప్కమింగ్ ఆర్టిస్ట్ అని తెలుస్తుంది. ఈ అబ్బాయి పేరు వచ్చేసి కుమార్. ఇక కుమార్ కి అలాగే ఈ బేబీ అరుంధతికి మధ్య పరిచయం నిన్న మొన్నటిది కాదంట. కుమార్ మరియు దివ్య రెండు వేల ఇరవై ఒకటి నుండి అంటే నాలుగేళ్ల నుండి ఫ్రెండ్స్ గా ఉంటున్నారు. అంతేకాదు వీరిద్దరూ వాళ్ళ మ్యూచువల్ ఫ్రెండ్స్ తో కలిసి గతంలో అనేక టూర్స్ అండ్ ట్రిప్స్ కి కూడా వెళ్లారు. ఇక ఇదే విషయాన్ని దివ్య కూడా తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా ఫ్యాన్స్ కి చాలా సార్లు తెలియజేసింది. ఇక తనకు కాబోయే భర్త గురించి అయితే దివ్య తాజాగా తన ఇన్స్టాగ్రామ్ లో ఇలా రాసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో నా మెంటర్ గా, రెండు వేల ఇరవై రెండులో నా ఫ్రెండ్ గా ఉన్న ఈ వ్యక్తి రెండు వేల ఇరవై ఐదులో నా భర్తగా మారబోతున్నాడు. ఇదంతా ఆ పైవాడు రాసిన స్క్రిప్ట్ అని ఫీల్ అవుతున్నా. ఇక నా బెస్ట్ ఫ్రెండ్ కి భార్యగా మారడానికి నేను చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నా అంటూ చైల్డ్ ఆర్టిస్ట్ తన ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక వీరి పెళ్లి అటు హిందూ సాంప్రదాయంలోనూ అలాగే ఇటు క్రిస్టియానిటీ పద్ధతిలో జరిగేందుకు అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే దివ్య ప్రేమించిన కుమార్ వచ్చేసి ఓ క్రిస్టియన్. ఇతను ప్రతి ఏడాది క్రిస్మస్ పండుగను తన ఫ్రెండ్స్ అండ్ కజిన్స్ తో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటాడు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ movie అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.